సార్వత్రిక ఎన్నికల సమరంలో మూడో విడత పోలింగ్ జరిగే ప్రాంతాల్లో ప్రచారం ముగిసింది. గుజరాత్లోని సూరత్లో భాజపా అభ్యర్థి ఏకగ్రీవంగా గెలుపొందగా దేశవ్యాప్తంగా ఈ నెల 7న 93 స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన కొందరు నేతలు ఈ విడత ఎన్నికల బరిలో నిలవడంతో మూడో విడత ఎన్నికలు దేశం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. గుజరాత్లోని మిగిలిన 25 స్థానాలకు ఈ విడతలోనే పోలింగ్ ముగియనుంది. గోవాలోని 2 స్థానాలకు కూడా ఈ దశలోనే ఓటింగ్ జరగనుంది.
సార్వత్రిక ఎన్నికల సమరంలో మూడో విడత పోలింగుకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. మే 7వ తేదీన 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని మొత్తం 93 నియోజకవర్గాలకు పోలింగ్ జరగనుంది. మొత్తం 1351 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. గుజరాత్లోని సూరత్ నియోజకవర్గంలో భాజపా అభ్యర్థి ఏకగ్రీవంగా గెలుపొందగా మిగిలిన 25 స్థానాల్లో 658 మంది బరిలో నిలిచారు. మహారాష్ట్రలోని 11 స్థానాల్లో 519 మంది పోటీ చేస్తున్నారు. మహారాష్ట్రలోని ఉస్మానాబాద్ నియోజకవర్గం నుంచి అత్యధికంగా 77 మంది పోటీలో ఉండగా ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్లో 68 మంది బరిలో నిలిచినట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. గుజరాత్లో 2014, 2019 ఎన్నికల్లో అన్ని సీట్లు కొల్లగొట్టిన కమలదళం క్లీన్ స్వీప్లో హ్యాట్రిక్ కొట్టాలని ప్రణాళికలు రచిస్తోంది. ప్రధాని మోదీ చరిష్మా, అనుకూల వాతావరణం కల్పిస్తున్న 10 ఏళ్ల పాలనపై వ్యతిరేక ఓటు, ధరల పెరుగుదల, నిరుద్యోగం, విద్య, వైద్య రంగాల్లో వసతులు కొరవడటం వంటి సమస్యలు ప్రధాన సవాళ్లుగా నిలుస్తున్నాయి. కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి పోటీ చేస్తుండగా బాహుబలిలా కనిపిస్తోన్న భాజపాను ఎదుర్కోవడం ఈ రెండు పార్టీలకు కత్తిమీద సాములాగే కనిపిస్తోంది. ఇక్కడ గాంధీనగర్ నుంచి కేంద్ర హోంమంత్రి అమిత్ షా బరిలో ఉన్నారు. కర్ణాటకలో మిగిలిన 14 స్థానాలకు మే 7న మూడో విడతలో పోలింగ్ జరగనుంది. కర్ణాటక దక్షిణ ప్రాంతంలోని 14 స్థానాలకు రెండో విడతలో పోలింగ్ ముగియగా ఉత్తర కర్ణాటకలోని 14 నియోజకవర్గాల్లో ఓటింగ్ జరగనుంది. దక్షిణ కర్ణాటకతో పోలిస్తే ఉత్తరలో భిన్నమైన రాజకీయ వాతావరణం నెలకొంది. చిక్కోడి, బెల్గాం, బాగల్కోట్, బీజాపూర్, గుల్బర్గా, రాయచూర్, బీదర్, కొప్పల్, బళ్ళారి, హవేరి, ధార్వాడ్, ఉత్తర కన్నడ, దావణగెరే, షిమోగా నియోజకవర్గాలకు పోలింగ్ జరగనుంది. ఇక్కడ పోటీ చేస్తోన్న అభ్యర్థుల్లో అత్యధికులు రాజకీయ వారసులే ఉన్నారు. వారసులు, బంధువులను బరిలో దింపిన పార్టీల్లో కాంగ్రెస్ ముందంజలో ఉంది. మొత్తం 14 నియోజకవర్గాల్లో 28 మంది ప్రధాన అభ్యర్థుల్లో 10 మంది రాజకీయ కుటుంబాల నుంచి వచ్చిన వారే. వీరిలో కేవలం ఇద్దరికే ఇంతకుముందు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన అనుభవం ఉంది. మిగిలిన 8 మంది కనీసం స్థానిక ఎన్నికల్లోనూ పోటీ చేయలేదు. ఈ విడతలో భాజపా కేవలం ఇద్దరు వారసుల్నే బరిలో దింపగా కాంగ్రెస్ 8 మందిని బరిలో దింపింది. మల్లికార్జున ఖర్గే అల్లుడు, యడియూరప్ప కొడుకు సహా కీలక నేతల పిల్లలు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు.
మధ్యప్రదేశ్లోని 9 స్థానాలకు పోలింగ్ జరగనుంది. భింద్, భోపాల్, గుణ, గ్వాలియర్, మోరేనా, రాజ్గఢ్, సాగర్, విదిశా, బేతుల్ నియోజకవర్గాల్లో ఓటింగ్ జరగనుంది. బేతుల్ నియోజకవర్గంలో రెండో దశలోనే ఎన్నికలు జరగాల్సున్న బీఎస్పీ అభ్యర్థి మరణంతో అది మూడో దశకు మారింది. మధ్యప్రదేశ్లో మొత్తం 29 స్థానాలు ఉండగా తొలి 2 దశల్లో 11 స్థానాలకు పోలింగ్ జరిగింది. మూడో దశలో 9 స్థానాలకు జరగనుండగా నాలుగో దశలో మిగిలిన 8 స్థానాలకు ఓటింగ్ జరగనుంది. ఉత్తరప్రదేశ్లోని 10 స్థానాలకు కూడా మూడో దశలో పోలింగ్ జరగనుంది. సంభాల్, హత్రాస్, ఆగ్రా, ఫతేపూర్ సిక్రీ, ఫిరోజాబాద్, మొయిన్పురి, ఎటా, బుదౌన్, అయోన్లా, బరేలీలో పోలింగ్ జరగనుంది. మొయిన్పురిలో డింపుల్ యాదవ్ తలపడుతున్నారు. ఛత్తీస్గఢ్లోని 7 నియోజకవర్గాలకు కూడా మూడో దశలోనే పోలింగ్ జరగనుంది. సర్గుజా, రాయ్గఢ్, జంజిగిర్ చంపా, కోర్బా, బిలాస్పూర్, దుర్గ్, రాయ్పూర్ స్థానాల్లో ఓటింగ్ జరగనుంది. ఛత్తీస్గఢ్లో ఉన్న 11 నియోజకవర్గాల్లో ఇప్పటికే 4 చోట్ల పోలింగ్ పూర్తయింది. మూడో విడతలో భాగంగా మే 7వ తేదీన 7 చోట్ల పోలింగ్ జరగనుంది. గతేడాది చివర్లో జరిగిన ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో కొన్ని చోట్లైనా గెలిచి ప్రతిష్టను కాపాడుకోవాలని చూస్తోంది. రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి ఇక్కడ లోక్సభ ఎన్నికల్లో పెద్దగా విజయాలు సాధించని ఆ పార్టీ ఈసారి గట్టిగా పోరాడాలని నిర్ణయించుకుంది. మరోవైపు గత వైభవాన్ని కొనసాగించాలని భాజపా కృత నిశ్చయంతో ఉంది. మహారాష్ట్రలోని కీలకమైన 11 స్థానాలకు మూడో దశలోనే ఎన్నికలు జరగనున్నాయి. బారామతి, రాయ్గఢ్, ఉస్మానాబాద్, లాతూర్, షోలాపూర్, మాధా, సాంగ్లీ, సతారా, రత్నగిరి, సింధుదుర్గ్, కొల్లాపూర్, హత్కనాంగ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. తిరుగుబాట్లతో ముక్కలైన శివసేన, ఎన్సీపీలోని రెండు వర్గాలకు ఈ ఎన్నికలు చాలా కీలకంగా మారాయి. బారామతిలో శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలే, అజిత్ పవార్ సతీమణి సునేత్రా పవార్ మధ్య పోటీ ఆసక్తికరంగా మారింది. మల్దహా ఉత్తర్, మల్దహా దక్షిణ్, జంగీపూర్, ముర్షిదాబాద్ ప్రాంతాలకు ఈ దశలోనే ఎన్నికలు జరగనున్నాయి. అస్సోంలోని 4 స్థానాలకు మూడో విడతలోనే పోలింగ్ జరగనుంది. ధుబ్రి, కోక్రాఝర్, బార్పేట, గువహటి స్థానాలకు ఓటింగ్ జరగనుంది. ఈ దశలో జరిగే ఎన్నికలతో అస్సోంలోని మొత్తం 14 స్థానాలకు ఓటింగ్ పూర్తవనుంది. బీహార్లోని 5 స్థానాలకు కూడా మే 7న పోలింగ్ జరగనుంది. ఝంజర్పూర్, సుపాల్, అరారియా, మాధేపుర, ఖగారియా లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. గోవాలో ఉన్న 2 లోక్సభ స్థానాలైన ఉత్తర గోవా, దక్షిణ గోవా స్థానాలకు ఈ దశలోనే ఎన్నికలు జరగనున్నాయి. దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యూలకు కూడా మే 7న ఓటింగ్ జరగనుంది. జమ్మూ కాశ్మీర్లో ఈ దశలో ఎన్నికలు జరగాల్సున్న వాతావరణ కారణాల వల్ల అది వాయిదా పడింది.